చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణం నందు SDPi పార్టీ మన వార్డు మన బాధ్యత కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్వర్ బాషా, మహమ్మద్ చాంద్ బాషా, యూసఫ్ ఖాన్ మాట్లాడుతూ మన వార్డు మన బాధ్యత గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో SDPI నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఏదైతే రహమత్ నగర్ ఉంది పదకొండో వార్డులో ఏదైతే మనం చూస్తున్నాం, SDPI పార్టీ తరపు నుండి మనం గత నెల రోజుల నుండి మన వార్డు మన బాధ్యత కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఏదైతే మన వార్డు ఉంది, మన వార్డులో అభివృద్ధి చెందాలి. అభివృద్ధి అంటే కేవలం ఒక కౌన్సిలరు కౌన్సిలర్ ఒక కుటుంబ సభ్యులు అభివృద్ధి కాదు. వార్డులో ఉంటున్న ప్రతి ఒక్క ప్రజలు వాళ్ళు విద్యాపరంగా, ఆరోగ్యపరంగా ప్రతి విధంగా వాళ్ళు అభివృద్ధి చెందాలి. మన వార్డులో ఉండే ప్రతి ఒక్కరికి కనీస అవసరాలు రోడ్లు, కాలువలు మరియు విద్యుత్, ప్రతి ఒక్క నీరు, తాగునీరు సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా కేంద్ర మరియు రాష్ట్ర సంక్షేమ పథకాలు ప్రజలకు అందాలి. అవి అందడం లేదు, మనకందరికీ తెలిసిందే. ఈ సభాముఖంగా మనమందరం మన వార్డుకి కలిసికట్టుగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. అందుకు SDPI పార్టీ నాయకులు, SDPI పార్టీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలు పరిష్కారం కావడానికి ఆ అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మనం చూస్తున్నాం, మన ఏరియాలో ఏదైనా కొంచెం సమస్య వస్తే సామా సామాన్య ప్రజలకి ఎక్కడికి వెళ్ళాలి, సమస్య ఏ విధంగా పరిష్కారం చేయాలి అనేది చాలామందికి ఒక కనీస అవ అవగాహన అనేది తక్కువగా ఉంది. అందుకోసం SDPI పార్టీ తరపు నుండి ఈరోజు మనం మన వార్డులో బోర్డులు ఏర్పాటు చేస్తున్నాం. ఇందులో మనం చూస్తున్నాం, మన ఏరియాలో ఏదైనా కరెంటు సమస్య వచ్చింది, లైన్ మ్యాన్ నంబరు, అదేవిధంగా మన ఏరియాలో ఏమైనా శాని ఇది మున్సిపాలిటీ సంబంధించిన సమస్య వచ్చింది, అప్పుడు శానిటరీ మేస్త్రి నంబరు, ఆశా వర్కర్ నంబరు, అదేవిధంగా మనము మన ఏరియాలో ఏమైనా ఇల్లీగల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి, అలాంటి టైంలో మన పోలీస్ సిబ్బంది వారి నంబరు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కానీ ఏదైతే అవసరం ఉంది వాళ్ళ ప్రతి ఒక్కరి నంబర్ని మనము ఈ బోర్డులో ఏర్పరిచినాము. అదేవిధంగా ఏదైతే SDPI పార్టీ నాయకులు ఉండారో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారు. అందుకోసం మా బ్రాంచ్ నాయకుల నంబర్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. రాండి, మనమందరం కలిసి ఎస్డిపిఐతో చేయి చేయి కలిపి మన వార్డును మనం అభివృద్ధిగా నడిపిస్తాము. అందుకు ఏదైతే ఈ కార్యక్రమం చేస్తున్నాం, ఈ కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములై ఈ కార్యక్రమానికి జయప్రదం చేయాల్సిందిగా మరిసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రహమత్ నగర్ బ్రాంచ్ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.